లక్ష్యాన్ని చేరుకునే ప్రయాణంలో అడ్డంకులు, అపజయాలు సహజం. పొరపాటు ఎక్కడ జరిగిందో గుర్తించి సరిదిద్దుకుంటే విజేతగా నిలవచ్చు. సరిగ్గా ఇదే బాటలో నడిచాడా యువకుడు. ప్రభుత్వ ఉద్యోగం సాధించే క్రమంలో ఎదురైన వైఫల్యాల్ని పగడ్బందీ ప్రణాళిక, కఠోర సాధనతో అధిగమించాడు. పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాడు. తన గెలుపుతో తల్లిదండ్రుల కళ్ళల్లో సంతోషాన్ని నింపిన గుంటూరు యువకుడి స్టోరీ ఇది.
అపజయాలు మనల్ని ఆపడానికి కాదు, మరింత గట్టిగా నిలబడేలా చేయడానికి. తప్పు ఎక్కడ జరిగిందో గుర్తించి సరిదిద్దుకుంటే అదే అపజయం విజయానికి మెట్టవుతుంది. ఇందుకు నిదర్శనం ఈ యువకుడు. రెండుసార్లు పరీక్షల్లో విఫలమైనా సర్కారు కొలువు సాధించడమే లక్ష్యంగా చదివాడు. మూడో ప్రయత్నంలో విజయం సాధించి కానిస్టేబుల్గా ఎంపికయ్యాడు. పుస్తకాలతో కుస్తీ పడుతోన్న ఈ యువకుడు మాతంగి అనిల్ కుమార్. పాత గుంటూరు స్వస్థలం. తండ్రి లారీ డ్రైవర్, తల్లి రోజువారీ కూలీ. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి, ఏసీ కళాశాలలో ఇంటర్ చదివిన అనిల్ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పూర్తి చేశాడు. చదువయ్యాక 6 నెలలు ప్రైవేటు కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. ఆర్థిక కష్టాలు తీరకపోవడంతో పాటు అసంతృప్తి వెంటాడింది. ఈ పరిస్థితుల్ని దాటాలంటే సర్కారు ఉద్యోగం సాధించి తీరాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు.
ప్రైవేట్ ఉద్యోగం అయితే నా శాలరీ హైకే ఉంటుంది. ఎటువంటి పబ్లిక్ ఇంటరాక్షన్ కానీ, ఎటువంటి ఈ సంతృప్తిని ఇచ్చే పనులు కానీ నేను చేయలేకపోవచ్చు. అందుకని ప్రభుత్వ ఉద్యోగం అయితే పబ్లిక్తో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది, నలుగురు సహాయం చేయొచ్చు. నా అధికారాన్ని ఒక నా పరిధిలో ఉన్న వాళ్ళకి సహాయంగా చేసి వాళ్ళకి ఎంతో తోడ్పాటు అందించవచ్చు నాకు బాగా అనిపించింది సార్. అందుకే నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని లక్ష్యంగా ఎంచుకున్నాను. ఎస్పెషల్లీ పోలీస్ జాబ్లో ఏంటంటే ప్రజలు ఏ బాధ వచ్చినా ముందు తలుపు తట్టేది పోలీస్ స్టేషనే. అందుకని నేను ఇది ఎంచుకున్నాను.
2018 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లోనే దరఖాస్తు చేసి ఈవెంట్స్ వరకు దాటినా మెయిన్స్లో విఫలమయ్యాడు అనిల్. 2023లో మరోసారి నోటిఫికేషన్ వచ్చినా కోర్టు కేసుల కారణంగా నియామక ప్రక్రియ ఆలస్యమైంది. అయినా తన సాధన ఆపలేదు. కూటమి ప్రభుత్వం పోలీసు నియామక ప్రక్రియ ప్రారంభించగానే మళ్లీ టార్గెట్ పెట్టుకుని కష్టపడ్డాడు. అన్ని పరీక్షల్లో నెగ్గి చివరకు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు.
ఆ ఫెయిల్యూర్ అనేది నా మీద ఈ పోలీస్ జాబ్కి అర్హత సాధించలేకపోయాడని ఒక ముద్ర ఒకటి పడింది. అది నన్ను బాగా కలిచివేసింది. ఎట్లయినా సరే పోలీస్ జాబే కొట్టాలి, నన్ను అన్న చేత కాదు అన్న వాళ్ళ చేతే ఇప్పుడు విజయం సాధించాలని అనిపించాలని నాకు బాగా అనిపించింది సార్. అదే నాకు కొంచెం ఫస్ట్ నుంచి బాగా అబ్బింది, ఇక దాన్నే నేను పట్టుకున్నాను. పొరపాటు ప్రిపరేషన్లో అప్పుడు నా డిగ్రీ 2018లో పూర్తి అవ్వటం, తొందరగా అప్పుడే నోటిఫికేషన్ పడతాం, ఎటువంటి అప్పుడు అవగాహన లేకపోవటం, ఒక్కసారి ఎదురు దెబ్బ తగిలిన తర్వాత ఆ లోటుపాట్లను సరిదిద్దుకొని నేను అప్పుడైతే ఏం తప్పులు చేశానో సమయాన్ని ఎక్కువగా చదువుగా కేటాయించకపోవటం, అంటే ఇంతవరకు సరిపోతుంది ఈ ఉద్యోగాన్ని అనుకున్నాను, కానీ లేదు, ఇదే శ్వాస ధ్వాసగా ఉంటే కానీ ఈ పోటీ రంగంలో మనం రాణించడం నాకు తెలిసింది. అందుకని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నా టైం మొత్తం లైబ్రరీకే కేటాయించాను. ఎటువంటి బయట ఫంక్షన్ కానీ ఎటువంటి వాడిని కూడా నేను లొంగకుండా ఎప్పుడు లైబ్రరీకే కేటాయించాను.
ఇప్పుడు తల్లిదండ్రుల సమక్షంలో నియామక పత్రం అందుకోవడం చాలా సంతోషంగా అనిపించిందని అంటున్నాడు అనిల్. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు తనలో కొత్త ఉత్సాహం నింపాయని, మరింతగా పైకెదగాలన్న లక్ష్యాన్ని నిర్దేశించాయని వివరిస్తున్నాడు.
రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా నేను లైబ్రరీలోనే ఉన్నాను. మా ఫ్రెండ్స్ చెప్పారు చూసి, ఇట్లా రిజల్ట్స్ వచ్చినాయి, నీ లిస్టులో నీ పేరు ఉందని. నేను వెంటనే లైబ్రరీ నుంచి ఇంటికి రావడం, మా అమ్మగారిని కలవడం, అందరికీ చెప్పడం జరిగింది. మళ్ళీ మధ్యాహ్నం నుంచి నేను ఇది మన ఇక్కడ తాగకూడదు, నేను మళ్ళీ మధ్యాహ్నం నుంచి భోజనం చేసేసి నెక్స్ట్ ఎస్ఐ గ్రూప్ 1 లాంటి స్టాండర్డ్ జాబే కొట్టాలి, మనం ఇంత ఇంకా ఈ విజయంతో ఆగకూడదు అని చెప్పి నేను మధ్యాహ్నం నుంచే మళ్ళీ ఏ రోజు మళ్ళీ లైబ్రరీ మానకుండా ఇప్పటికే నేను ప్రతిరోజు లైబ్రరీకి వెళ్తూనే ఉన్నాను, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. దానికి మా జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థ బాగా సహకరించింది సార్.
బిడ్డ పడిన కష్టానికి ఫలితం దక్కిందని అంటున్నారు అనిల్ కుటుంబ సభ్యులు. చదువు సాధన తప్ప వేరే దానిపై దృష్టి పెట్టలేదని, పండుగలకైనా శుభకార్యాలకైనా రాకుండా కష్టపడి చదివాడని గుర్తు చేసుకుంటున్నారు.
బాబు కష్టం అంతా చూసి నాకు చాలా బాధ వేసింది. చాలాసార్లు నేను అన్నాను, ఎందుకు ఈ రాని పని, శుభ్రంగా ఏదన్నా చదువుకున్నావు కదా ఇంజనీరింగ్, ఏదైనా కంపెనీకి వెళ్తే బాగుంటుంది కదా అంటే, కాదు నేను ఇదే చేయాలి, పోలీస్ అవ్వాలి నేను అని ఆయన పట్టుబట్టాడు. చాలా సంతోషం.
వాళ్ళ నాన్న లారీ అంటే లారీ క్లీనర్, Driver, railway driver.
మా లారీకి వెళ్తాడు, డ్రైవర్. ఫస్ట్లో క్లీనర్ కానీ చేసాడు, తర్వాత డ్రైవర్.
సాధించాలనే తపన ఉంటే పేదరికం అడ్డంకి కాదని నిరూపించిన అనిల్ ఇంతటితో తన ప్రయాణం ఆగదని, గ్రూప్స్ ద్వారా ఉన్నత ఉద్యోగం సాధిస్తానని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాడు.